యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుని యొక్క మాట మనకెంతో ధైర్యాన్ని ఇస్తుంది కదా, మనకెంతో ఆదరణ ఇస్తుంది కదా. అవునండి, మన బాధలు, వేదనలు, కష్టాల్లో, కన్నీటి పరిస్థితులు ఉండినప్పుడు దేవుని యొక్క మాటే మనకు ఆదరణ, దేవుని యొక్క మాటే మనకు ధైర్యం అండి. ఆయన మాట లేకపోతే మనం బ్రతకలేము, జీవించలేము కదండి ప్రియ దేవుని బిడ్డ. అవును, మహోన్నతుడైన దేవుని యొక్క మాట మనల్ని జీవింపజేస్తుంది. అలాగే ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరచాలని ఆశిస్తూ చక్కటి వాగ్దానం ప్రభు ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. Praise the lord. చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం వాగ్దానం చూస్తున్న మీ అందరి జీవితాల్లో ఎటువంటి అవసరతలతో మీరు ఉన్నారో, ఒకవేళ మీ కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతను బట్టి, మీ జీవితాల్లో వస్తున్న ప్రతి అవసరతను బట్టి, మరి బంధువుల దగ్గరకు, స్నేహితుల దగ్గరకు, రక్త సంబంధికుల దగ్గరకు, అలాగే మీ ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళారు. కానీ మీ అవసరత తీర్చబడక వేదనలో, బాధలో కృంగిపోయిన స్థితిలో మీరున్నారేమో. అయ్యో, నా అవసరత ఏది తీర్చబడలేదు, నా అక్కర ఏది తీర్చబడలేదు, వారి దగ్గరికి వెళ్ళాను, వీరి దగ్గరికి వెళ్ళాను, అయినా ఎవరు కూడా నా అవసరత తీర్చలేకపోయారు, నా పరిస్థితులు ఎంతేనేమో, ఇదే అప్పుల్లో ఉండాలా, ఇదే నిందలో ఉండాలా, ఇదే అవమానంలో ఉండాలా, ఇదే కొరతతో ఉండాలా, ఇక నా బిడ్డలు నేను చదివించుకోలేనా, ఇక నా జీవితం బాగుపడదా, ఇక నా అవసరత తీరదా, మరి నా పరిస్థితులు ఇలాగే ఉండిపోతాయా అని ఒకవేళ వేదనలో కృంగిపోయిన స్థితిలో మీరు ఉన్నారేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, ఈ దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరత నేను తీరుస్తానని ప్రభు మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప దేవుడు! దేవుడు తన ఐశ్వర్యం చొప్పున, దేవుడు మన దేవుడు ఎవరంటే ఐశ్వర్యవంతుడు. ఆయన గొప్ప దేవుడు, శ్రీమంతుడు. ఆయన మన ప్రతి అవసరత తీర్చగలిగిన శక్తిమంతుడు అండి. ఆయన దగ్గర కొదవే లేదు కదా, ఆయన దగ్గర కొరత లేదు కదండి. ఆయన సమృద్ధి కలిగిన గొప్ప దేవుడు. ఎలాంటి సమృద్ధిని ఇవ్వగలిగిన వాడంటే సముద్రమంత సమృద్ధిని మనకి ఇవ్వగలిగిన దేవుడండి. ఆ గొప్ప దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆయన అంటున్నాడు, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరత నేను తీరుస్తానంటున్నాడు. అవునండి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు అప్పులైపోయి ఉన్నారా? ఈరోజు అనారోగ్యంతో ఉన్నారా? ఈరోజు గర్భఫలం లేక బాధపడుతున్న నిందలో ఉన్నారా? ఈరోజు నా గర్భం మీకు తెరవబడదేమో అనుకుంటున్నావా? అలాగే నా అప్పు తీరదేమో నన్ను బాధపడుతున్నావా? మరి నా బిడ్డలకు మంచి భవిష్యత్తు నేను ఇవ్వలేనేమో అని అనుకుంటున్నావా? చదువుకునే బిడ్డలు నేను మంచి కాలేజీలోకి నేను చదువుకోలేనేమో అని అనుకుంటున్నారా? అలాగే ప్రియదేవుని బిడ్డలారా, మీ అవసరత ఏదైనా, ఉద్యోగ అవసరత కావచ్చు, మీ వ్యాపార అవసరత కావచ్చు, మీ కుటుంబ అవసరత కావచ్చు, ఆత్మీయ అవసరత కావచ్చు, ఏదైనా శారీరక సంబంధమైన ఏ అవసరత అయినా కావచ్చు, దేవాది దేవుడు అంటున్నారు, మీ అవసరత నేను తీరుస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అవును, ఆయన పిల్లలైనా మరి దేవుని పిల్లలైన ఇజ్రాయేల్ ప్రజలు అవసరతలో ఉండినప్పుడు వారి ప్రతి అవసరత దేవుడు తీర్చాడు కదండి. వారికి ఆహారం కావలసిన సమయంలో వారికి ఆహారాన్ని ఇచ్చాడు. దాహమవుతున్న వేళలో వారికి దాహాన్ని ఇచ్చాడు. వారికి ఏది కావలసిన ఏది తక్కువ చేయలేదు. దేవుడు అన్ని వారి అవసరతలు తీర్చాడు. అలాగే అదే గొప్ప దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన సజీవుడు కదా, ఆయన చనిపోయి సమాధిలో ఉన్న దేవుడు కాదు కదండి. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏదైనా చేస్తాడు. ఈరోజు నువ్వు ఏ అవసరతతో ఉన్నావో ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు, మీరు ఏ అవసరంతో ఉన్నా నీ అవసరత నేను తీరుస్తానని ప్రభు అంటున్నారు. ఈ వాగ్దానం నమ్ముతున్నారా? ప్రియదేవుని బిడ్డలారా, మా జీవితాల్లో కూడా ఎన్నో అవసరతలు మేము కలిగి ఉన్నప్పుడు మా వ్యక్తిగతంగా, కుటుంబ రీత్యా, పరిచర్య విషయాల్లో ఎన్నో అవసరతలు మేము కలిగి ఉన్నప్పుడు మా ప్రతి అవసరత ఆ యేసయ్యే తీరుస్తున్నాడండి. అదే దేవుడు ఇప్పుడు కూడా బ్రతుకున్నాడు. ఆయన ఈరోజు నీకు కూడా వాగ్దానం ఇస్తున్నాడు, నీ అవసరత ఆయన తీరుస్తానంటున్నాడు. అందుకే ఈ వాగ్దానం బట్టి, ఈ వాగ్దానం నమ్మండి, ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేసుకోండి. యేసయ్యా, నా అవసరత తీర్చే దేవుడు నీవయ్యా, మనుషులు నా అవసరతలు తీర్చలేకపోయారు, కానీ నువ్వు నిశ్చయంగా నా అవసరత తీరుస్తావని నమ్ముతున్నాను యేసయ్యని నీ వాగ్దానాన్ని నమ్మి ఎత్తిపట్టి ప్రార్థించినట్లయితే దేవాది దేవుడు ఈ వాగ్దానం నెరవేరుస్తున్నాడు. మీ అవసరతలన్నీ తీరబోతున్నాయి. నమ్మండి, దేవుడు మీ కన్నీళ్ళు నాట్యంగా మార్చబోతున్నాడు. మీ ప్రతి సమస్య క్లియర్ అయిపోతుంది. దేవుడు మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో ఆయన నెరవేర్చబోతున్నాడు. అట్టి కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ దినం ప్రభా మీరు ఇచ్చిన ఈ యొక్క గొప్ప శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలయ్యా. అవునయ్యా, నువ్వు గొప్ప దేవుడివే నాయనా, నువ్వు ఐశ్వర్యవంతుడివే, నువ్వు ఏదైనా మా అవసరతలు తీర్చగలిగిన దేవుడివే నాయనా. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని వాగ్దానం ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు డాడీ. నీ వాగ్దానాన్ని నమ్ముతున్నామయ్యా. నువ్వు నమ్మదగిన దేవుడు కనుక, నీ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు కనుక మేము నమ్ముతున్నాం ప్రభా, విశ్వసిస్తున్నాం ప్రభా. విశ్వసించిన ప్రతి వారి జీవితంలో నీ కార్యాలు జరుగునుగాక తండ్రి. ఈ ఉదయకాలం నీ బిడ్డలు వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఏ అవసరతలో ఉన్నారో, ఆర్థికపరమైన అవసరతేమో, ఆత్మీయ అవసరతేమో, అయ్యా కుటుంబ అవసరతేమో, ఉద్యోగ అవసరతేమో, అయ్యా బిడ్డలకు కావలసిన వారు ఉన్నారేమో తండ్రి నాయన, అయ్యా అలాగే ప్రభా చదువుకునే బిడ్డలు ప్రభా, అయ్యా ఇదిగో తండ్రి వారి స్టడీస్ విషయమై ప్రార్థిస్తున్నారేమో, అయ్యా నాయన వివాహం కావలసిన పిల్లలు అయ్యా ఇదిగో నాయన భాగస్వాముల కొరకు ఎదురు చూస్తున్నారేమో, అయ్యా నా తండ్రి వారందరినీ నువ్వు చూస్తున్న దేవుడు నీ బిడ్డలు ఎటువంటి అవసరతల్లో ఉన్నారో నువ్వు చూసి నాయన అయ్యా అవసరతలు తీర్చే దేవుడుగా ఉన్నావు తండ్రి. నీ బిడ్డలో అవసరతలు ఏమై ఉన్నావో ప్రతి అవసరత నీ మహిమదైశ్వర్యములో నుండి తీర్చబడునుగాక. అయ్యా నాయన ప్రభా, రోగులుగా బలహీనులుగా ఉన్నవారిని మీరు ముట్టండి. మరణకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థత కలుగునుగాక. బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగునుగాక. కోర్టు కేసుల్లో ఉన్న వారికి వారికి న్యాయం జరుగునుగాక. అయ్యా భూ వివాదాలు పరిష్కరించబడునుగాక. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి ప్రభా. అయ్యా నాయన ఎగ్జామ్స్ రాసిన బిడ్డలందరికీ విజయాన్ని చేకూర్చండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మంచి తెలివి, జ్ఞానము, జ్ఞాపశక్తి దయచేయండి. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ జరిగిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరుగునుగాక. ఈ సంవత్సర కాలంలో నూతన దీవెనలతో వారు నింపబడుదురుగాక. అలాగే ఈ దినమంతా నీ ప్రజెన్స్ మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.